ఆ రోజు మీ మందిర నిర్మాణానికి అవసరమైన ప్రతి విధమైన సాంకేతిక పరమైన ఇబ్బందులుంటే నేను అండగా నిలుస్తానన్నారు. లోకేష్ గారితో మాట్లాడారు. నేను నిజంగా సభాపూర్వకంగా అభినందిస్తున్నాను. లోకేష్ గారు వారి స్నేహపూర్వకమైన ప్రేమ హస్తాన్ని అందించారు, మాటిచ్చారు, మాట మీద వారు నిలబడ్డారు. దానంతటికీ కారణం ప్రియులు కొడాలి విజయ్ గారు. వారు మనతో ఉండడం నిజంగా దీవెన. ఎందుకంటే మాట ఇవ్వటం తేలిక ఎవరికైనా, ప్రాక్టికల్గా చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి. కానీ మాట ఇస్తే మాట కోసం నిలబడే వ్యక్తులు ఈ సమాజంలో కొదువైన రోజుల్లో మన ఎమ్మెల్యే గారు లోకేష్ గారు మన పక్షంగా నిలబడ్డారు. చాలా ప్రాబ్లమ్స్ వచ్చాయి వారి దృష్టికి. అట్లా ఒకరోజు ప్రశాంత్ గారు మెసేజ్ పెడితే లోకేష్ గారు ఆన్సర్ చేశారు. ఎవరు చేస్తారండి అని అంటారు. అయ్యా నుట్టి అనండి, వాళ్ళు స్పందించారని అన్నారు. లేదు లేదు, మెసేజ్ పెట్టంగానే వెంటనే రిప్లై ఇచ్చారు లోకేష్ గారు. మన విజయ్ గారు అన్నారు, ఇక నాతో పని లేదండి, మీరు లోకేష్ గారికి మెసేజ్ పెట్టండి ఆన్సర్ చేస్తారంటే మేము కూడా నమ్మి నమ్మనట్టే నమ్మాము. ఎందుకంటే వారు ఉండే పనులు చాలా బాధ్యతలు, మనకెందుకు మెసేజ్కి రిప్లై ఇస్తారని. కానీ ఇచ్చి చూపించి ఇచ్చిన మాటకు కట్టబడ్డామని ప్రభుత్వం కానీ ప్రభుత్వంలో ఒక ప్రాతినిధ్యం ఉన్నటువంటి మన కొడాలి గారు నిలబడ్డారు. నేను వారికి హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీలో చాలామంది స్త్రీ పురుషులు వారి చుట్టూ చేరి మాకు ఆటంకాలు రాకుండా చూడండి కొన్ని, ఎందుకంటే దహనమై గాయమయ్యాము, ప్రభుత్వ సంబంధంగా మీకున్నటువంటి అవకాశాన్ని మాకు సహకారంగా నిలబడండి అంటే నేను మీకు మాటిస్తున్నాను, నా పక్షంగా మీకు ఏ సహకారం కావాలో నేను అందిస్తాను, మీరు ఆగస్టులో ఇక్కడ ఉంటారు అని చెప్పారు. అన్నమాట మీద వారు నిలబడ్డారు. చాలా ఆటంకాలు వచ్చాయి. వారికి చిన్న అట్లా SMS పెడితే చాలు స్పందించారు. వారు చాలా బిజీగా ఉంటారు, వారికి చాలా వ్యాపారాలు ఉన్నాయి, వ్యాపకాలు ఉన్నాయి, మరి బాధ్యతలు ఉన్నాయి. ఒక చిన్న అట్లా మిస్డ్ కాల్ వెళ్తే చాలు, దానికి ప్రశాంత్ గారు ఎక్కువగా మాట్లాడారు. వెంటనే ఫోన్ చేసి చెప్పండి ఏంటి, ఏమైనా ప్రాబ్లమా, ఎనీథింగ్ రాంగ్ అని ఆన్సర్ చేసి ధైర్యపరిచారు. దాన్ని బట్టి ప్రభువును స్తుతిస్తున్నాను. ఇన్ని వేల మంది అనగా ఆశ్రయం లేకుండా ఉండడం దేవుని చిత్తం కాదు. అందుకని వ్యక్తుల్ని దేవుడు లేపుకుంటాడు. చరిత్రలో వ్యక్తుల్ని దేవుడు లేపుకుంటాడు. ఆయన లేపుకున్న వ్యక్తులు తన సేవకులకు అండగా నిలబడతారు. దేవునికి స్తోత్రం. వారు చాలా సింపుల్ మ్యాన్ ఆఫ్ గాడ్. ఆయన ఒక పెద్ద ప్రొఫెసరు, బాగా చదువుకున్న వ్యక్తి. కానీ ఆయనలోని సాధారణమైన సింపుల్ లివింగ్ స్టైల్ చూస్తే ఇప్పటికి కూడా మేము నమ్మలేము. మేము వారిని ఒక 2-3 చోట్లకు రికమెండ్ చేసి పంపించాం.
వాళ్ళు కూడా చెప్తున్నారు, ఇదేంటండి విజయ్ గారంటే మేము ఏదో అనుకున్నాము, హంగులు లేవు, ఆర్భాటాలు లేవు, పెద్ద బిజినెస్ మ్యాన్, పారిశ్రామికవేత్త, అన్ని రంగాల్లో ప్రవేశం ఉంది, ప్రభుత్వ సంబంధమైన విషయాల్లో వారికి మంచి ప్రాతినిధ్యం ఉంది, కానీ అంత సింపుల్ మ్యాన్ మేము ఎంతవరకు చూడలేదని. ఈ సింపుల్సిటీ ఎక్కడి నుంచి వచ్చిందో తెలుసా? కొని తెచ్చుకున్నది కాదు, జీసస్ చూపించినటువంటి ఆ సింపుల్సిటీ. వారు మనతో ఉండడం చాలా సంతోషం. Thank you అండి. మీరు మాట ఇచ్చారు, మాట మీద నిలబడ్డారు. లోకేష్ గారు మాట ఇచ్చారు, మాట మీద నిలబడ్డారు. మీరు ఒక మాట చెప్పారు, సార్ ఒక మాట అన్నారంటే మీకు ఎన్ని కష్టాలు వచ్చినా మీకు నిలబడతారన్నారు. ఇదంతా లైవ్ చూస్తున్నారు, క్రైస్తవులు అన్యులు అందరూ చూస్తారు. వారు మాట మీద నిలబడ్డారు. నేను వారిని ఎంతో అభినందిస్తున్నాను. అయితే వారి దగ్గరికి ప్రవేశం మీ ద్వారా జరిగింది, మీకు వారికి కూడా కృతజ్ఞతలు. డిసెంబర్ 25వ తేదీన లోకేష్ గారిని తీసుకొని తప్పకుండా మీరు రావాలని నేను మనస్ఫూర్వకంగా ఇప్పుడే సభాముఖంగా ఆహ్వానిస్తున్నాను. ఎంతమంది లోకేష్ గారు, విజయ్ గారు ఇక్కడ ఉండాలని కోరుకుంటున్నారు?